ఇంకొంతసేపు ఆగాలా అని చెప్పేసి అనేసరికి ఎంతసేపు ఆగినా ప్రయోజనం లేదు అని అంటూ ఉంటారు. ఇక అందరూ అలా ఇదయ్యేసరికి చంటి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. సింధూర చెప్పిన మాటలకి నివేద అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎంతసేపు ఆగినా అతను రాడు, ఇక్కడికి అతను రాలేని పరిస్థితిలో ఉన్నాడు అనే మరి ఎంత మీరు ఎదురు చూసినా సాక్ష్యం మరి లేదు అని చెప్పేసి బాధపడుతూ ఈ సింధూర అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో అలా నిలబడి ఏడుస్తూ ఉంటుంది సింధూర. ఇక చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇలా నన్ను మధ్యలో వదిలేసేరేంటి అమ్మాయి గారు అని అయితే చంటి అనుకుంటూ ఉంటాడు. ఇక తేలిపోయింది కదా, ఇప్పుడు మీరు చెప్పండి, గట్టిగా శిక్ష వేయండి అని చెప్పేసి గట్టిగా అనేసరికి ష్ అని చెప్పేసి చంచలమ్మ అయితే పొదుపు పొదుపు మాట పొదుపు అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. నోరు కొంచెం అదుపులో పెట్టండి అని చెప్పేసి గట్టిగా అనేసరికి చొరవ ఉంది కదా అని మీకు నచ్చినట్లుగా మాట్లాడితే జరగదు ఇక్కడ అని చెప్పేసి చంచలమ్మ అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఎప్పుడు ఏది చెయ్యాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్తే నేను తెలుసుకోవక్కర్లేదు, నేను అందరికీ మంచిగా చేయాలనే చూస్తాను అని చెప్పేసి అంటూ ఏ ఆడపిల్లైనా తన మీద మచ్చపడాలనే చూడదు, తన ప్రాణం కన్నా మానమే గొప్పదని ఆలోచిస్తుంది. అలాంటిది ఇప్పుడు తన మానం మీద మచ్చపడింది కాబట్టి దానికి పరిష్కారంగా ఇచ్చే తీరుతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. నివేద కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అమ్మ ఎటువంటి తీర్పిస్తుందో ఏంటో అని అయితే చంటి కంగారు పడుతూ ఉంటాడు. తినే నివేదకి మచ్చపడింది. ఆ మచ్చని తొలగించండి ఎవరో కాదు, చంటియే చెయ్యాలి, చంటియే తనకి పడిన మచ్చని తొలగించాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది అందరిలో. చంటి తనకి తొలగించిన మచ్చని తన మీద నివేద మీద పడిన మచ్చని తొలగించాలి అంటే చంటి తన మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి అని చెప్పేసి చంచలమ్మ అయితే చాలా గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది. తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తే తన పని మీద పడిన మచ్చ తొలగిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా చెప్పగానే ఒక్కసారిగా చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నేను నివేదని పెళ్లి చేసుకోవాలా, మరి సింధూరా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకోగానే అందరూ రవిబాబు కూడా షాక్ అవుతూ ఉంటాడు. నాదనుకునేది ఎప్పుడు చంటికే సొంతం అవుతుంది ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఇచ్చిన తీర్పుకి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. సింధూర, నివేద వీళ్ళందరూ అయితే అలా షాక్లో ఉండిపోతూ ఉంటారు. ఇక చంచలమ్మ తీర్పుకి అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు.